చిన్ననాడు నేను సిక్కుళ్ళు పెడితే గోరు చిక్కుడాయి గోరు చిక్కుడాయి గొలలెత్తి కాసే గోరు చిక్కుడాయి. చిన్ననాడు నేను సిక్కుళ్ళు పెడితే గోరు చిక్కుడాయి గోరు చిక్కుడాయి గొలలెత్తి కాసే గోరు చిక్కుడాయి. అలనాడు నా బిడ్డే అన్నెంబు పెడితే అన్నెంబు తీగంత అన్నెంబు తీగంత అల్లి బిల్లాయే అన్నెంబు తీగంత. అలనాడు నా బిడ్డే అన్నెంబు పెడితే అన్నెంబు తీగంత అన్నెంబు తీగంత అల్లి బిల్లాయే అన్నెంబు తీగంత. దచ్చన్న వారింట్లో ధనమున్నదాని ధనము చూసి నన్ను ధనము చూసి నన్ను దారవస్తీవా ధనము చూసి నన్ను. దచ్చన్న వారింట్లో ధనమున్నదాని ధనము చూసిన గాని ధనము చూసిన గాని గుణము చూడాలే ధనము చూసిన గాని. దచ్చన్న వారింట్లో ధనమున్నదాని ధనము చూసి నన్ను ధనము చూసి నన్ను దారవస్తీవా ధనము చూసి నన్ను. దచ్చన్న వారింట్లో ధనమున్నదాని ధనము చూసిన గాని ధనము చూసిన గాని గుణము చూడాలే ధనము చూసిన గాని. నల్ల వంకాయ కూర తిన్నవా తండ్రి నల్ల మొగపోనీకి నల్ల మొగపోనీకి నన్నెత్తివయ్యో నల్ల మొగపోనీకి. నల్ల వంకాయ కూర తినలేదే బిడ్డ నల్ల మొగపోడాని నల్ల మొగపోడాని నగుదలు అప్పాయే నల్ల మొగపోడాని. పచ్చి చేపల కూర తిన్నవా తండ్రి పడవడ్డ కొంపలకు పడవడ్డ కొంపలకు నన్నెత్తివయ్యో పడవడ్డ కొంపలకు. పచ్చి చేపల కూర తినలేదే బిడ్డ పడువడ్డ కొంపని పడవడ్డ కొంపని నగుదలు అపాయే పడువడ్డ కొంపని. బిడ్డను ఉడితేనే లక్ష్యముండేనే బిడ్డ నాలో ఇల్లు బిడ్డ నాలో ఇల్లు చిన్నవైనాయే బిడ్డ నాలో ఇల్లు. పట్టు పరుపుల మీద పండేటి బిడ్డో పల్లేరుగా ఎల్ల పల్లేరుగా ఎల్ల పక్కెట్ల వందే పల్లేరుగా ఎల్ల. పురుగుల్ల మందుల్ల పెరుగన్న మాయే అయ్యావో నా తండ్రి అయ్యావో నా తండ్రి నేను నిద్రపోతీ అయ్యావో నా తండ్రి. చీకటింట్ల కోతే భయమన్న బిడ్డ సిక్కుడు ఇంతల్లా సిక్కుడు ఇంతల్లా సిరిచెట్ల ఎందే సిక్కుడు ఇంతల్లా. చీకటింట కోతే భయమన్న బిడ్డ సిక్కుడు ఇంతల్లా సిక్కుడు ఇంతల్లా సిరిచెట్ల వందే సిక్కుడు ఇంతల్లా.
చిట్టే పూరవుతూ చిన్న చిన్న చెట్లల్లా సిట్టే పూరవుతూ అయ్యావో నా తండ్రి అయ్యావో నా తండ్రి నేను నిద్రపోతీ అయ్యావో నా తండ్రి అయ్యావో నా తండ్రి నేను నిద్రపోతీ అయ్యావో నా తండ్రి అయ్యావో నా తండ్రి నేను నిద్రపోతీ అయ్యావో.